ధర్మ సమాజ్ పార్టీ మంచిర్యాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో డాక్టర్ విశారధన్ మహారాజ్ పైన మన తొలి వెలుగురు రఘు ఇంటర్వ్యూలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడిన మాటలను తీవ్రంగా ఖండిస్తూ మంచిర్యాల జిల్లా ఇన్ఛార్జ్ తిక్క ప్రశాంత్ బహిరంగ క్షమాపణ చెప్పాలని హెచ్చరించడం జరిగింది రెండు వేల తొమ్మిది నుండి డిఎస్పీ సాంస్కృతిక ఉద్యమం ద్వారా బీసీ ఎస్సీ ఎస్టీలను స్వరాజ్య స్థాపన నిర్మాణం జరగాలని యుద్దం చేసే యుద్ధ వీరుడు నిస్వార్థపరుడైన నాయకుడు డాక్టర్ విశారదన్ మహారాజ్ ని తక్కువ చేసి మాట్లాడిన మాటలను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వెనక్కి తీసుకుని విశారదన్ మహారాజ్ కి బహిరంగ క్షమాపణ చెప్పాలని లేదు లేకుంటే బహుజనులందరూ తగిన గుణపాఠం చెప్పి తగిన బుద్ధి చెబుతారని ధర్మ సమాజ్ పార్టీ మంచిర్యాల జిల్లా కమిటీ హెచ్చరించింది ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు జంగపల్లి రామస్వామి నందిపాటి రాజు తాళ్లపల్లి చంద్రశేఖర్ దుర్గం హేమచంద్ర తాళ్లపల్లి శ్రీనివాస్ రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు ఆర్ఎస్ ప్రేణ్ కుమార్ గారు చేసినటువంటి అనుచిత వాక్యాలు అవి మతి ఉండి చేసినాయో మతి లేక చేసినాయో అర్థం కావడం జరిగినా ఇది కూడా అంటే మహారాజు గారు దాదాపుగా రెండు వేల తొమ్మిదో సంవత్సరం నుండి తన ప్రజల్లోనే వండుకుంటూ ఏది ఆశించకుండా గడప గడప తిరుపుకుంటూ జాతిని నిర్మాణం చేసుకుంటూ అంబేద్కర్ గారు పూలే కాన్షీరామ్ ఆలోచన వైపు తీసుకెళ్ళాలన్నటువంటి ఒక గొప్ప ఆలోచనతోటి ఒక పెద్ద మూమెంట్ని తగిలించుకుంటూ తీసుకెళ్ళడం జరుగుతుంది ఆ తీసుకెళ్ళినటువంటి ఆ మూమెంట్ని కాస్త ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే వాళ్ళు అర్థం చేసుకొని మొదటి పాదయాత్ర ద్వారా రెండు వేల పదిహేడు పద్దెనిమిది టైంలో లక్ష మందితోటి మేము మీటింగ్ నేర్చుకోవడం జరిగింది అది జేఎన్ఎస్ స్టేడియంలో మళ్ళీ ఆ తర్వాత పదివేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి దాంట్లో మేము ఒక యాభై వేల మందితోటి మేము మీటింగ్ పెట్టుకోవడం జరిగింది ఇంత పెద్ద మూమెంట్ అయితే చేసుకుంటూ ఒక కల్చరల్ మూమెంట్ చేసుకుంటూ దాని ద్వారా ఒక రాజకీయ పార్టీ నిర్మాణం చేసుకొని ప్రజలను అంబేద్కర్ వాదానికి కనెక్ట్ చేసుకుంటూ తీసుకుపోయేటువంటి ఒక మూమెంట్ ధర్మ పార్టీని పార్టీ అయినటువంటి ఈ మూమెంట్ పైన మా నాయకుడు విశారదన్ మహారాజు పైన రాజకీయాలే చేయడం రాదు అనేటువంటి ఒక పిచ్చి పూతలు అనవసరమైన మాటలు మాట్లాడుకుంటూ తీసుకెళ్లేలాగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తన యొక్క విలువను తగ్గించుకునేటువంటి మాటలు మాట్లాడడం జరుగుతుంది ఆ మాటల్ని మేము ఖండిస్తూ మంచిర్యాల జిల్లా నుంచి మేము నిరసన తెలియజేస్తూ మేము ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశం కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఖచ్చితంగా ఆ మాటల్ని వెనక్కి తీసుకుంటూ బహిరంగ క్షమాపణ చెప్పాల్సింది అనుకో ఎందుకు అని అంటే విశారదన్ మహారాజు గారు చేసినటువంటి పోరాటం అతిపెద్ద మానసిక పోరాటం ఒకప్పుడు కాన్షీరామ్ గారు ఎట్లా అయితే సైకిల్ మీద యాత్రలు చేసుకుంటూ ప్రతి మనిషి దగ్గరికి వెళ్ళి కలిసి కూర్చుండి వాళ్ళతో మాట్లాడి మీటింగ్లు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ జ్యోతిరావు పులి చరిత్రని కాంచిరామ్ అంబేద్కర్ గారి చరిత్రని అంతకుముందు ఉన్నటువంటి బుద్ధుడి యొక్క ఆలోచన విధానాన్ని ఎట్లయితే తీసుకెళ్లగలిగిందో అశోక చక్రవర్తి యొక్క పోరాటాన్ని ఎట్లయితే తీసుకెళ్లగలిగినారో అదే రకంగా విషాల మారాలుగా తీసుకెళ్ళడం జరుగుతుంది ఇక్కడ ఈ రకంగా చేసేటువంటి పనిని కాస్త ఆర్ఎస్పి అనేటువంటి ఆ మనిషి తన ఫోటోలను ప్రచారంలో పెట్టుకున్నాను నేను ఒక పెద్ద త్యాగం చేశాను నేను నేను ఈ రకంగా నా ఉద్యోగాన్ని వదిలేసుకొని నేను రోడ్ల మీద తిరుగుతున్నాను సమాజం దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి రకరకాల మాటలను మాట్లాడుకుంటూ పూల పాన్పుల్లో నుంచి వెళ్ళి భోగభాగ్యాలను మనిషి బయటకు వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడుకుంటూ తిరగడం జరుగుతుంది ఇది సరైనది కాదు అని చెప్పి మేము వాదిస్తున్నాం ఈ మాటను ఖచ్చితంగా మీరు వెనక్కి తీసుకోవాలి మీ గురించి తెలియదు ఏమీ లేదు అని చెప్పి ఖచ్చితంగా మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు మీ గురించి మీరేంటి మీ జీవితం ఏంటి మీరు ఎలా జీవించారు మీరు పోలీస్ అధికారిగా ఉన్నప్పుడు ఎంతమంది బూట ఎన్కౌంటర్లు చేయించారు అనేటువంటి విషయాల గురించి ప్రజలందరికీ తెలుసు వాళ్ళే మిమ్మల్ని ఖండిస్తున్నారు మీరు ఏ ఉద్దేశంతో ఇక్కడి నుంచి వెళ్ళి వెళ్ళి ఒక అగ్రవర్ణం పార్టీ అయినటువంటి కేసీఆర్తో కొత్త ఎట్లా పెట్టుకోగలుగుతారు సార్ మీరు ఎట్లా పెట్టుకొని చేయగలుగుతారు ఇక్కడనే అర్థమవుతుంది మీరు ఏం చేస్తున్నారు అని మీరు రెండు వేల పన్నెండు పదమూడో సంవత్సరంలో నుంచి వెళ్ళే మీరు కేసీఆర్కి కనెక్ట్ అవుతుంటే మీరు వచ్చి ఆ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో నుంచి వెళ్ళి బయలుదేరినప్పుడే మీ బూటకొప్ప ఆలోచనలు మొత్తం బయటపడడం జరిగింది మీరు ఏ రకంగా మీరు కేసీఆర్ బంటుగా ఉంటున్నారు అనేది అనే విషయాన్ని బట్టి మొన్నటి వరకు మీకు శత్రువులాగా అనిపించినటువంటి కేసీఆర్ ఇవాళ ఎట్లా దేవుడు మీకు కాన్షీరామ్ అని చెప్పినటువంటి విధానం అయితే హండ్రెడ్ పర్సెంట్ అది కాదు కాన్సీరామ్ గారు ఒకప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి సీట్లను సంపాదించి ఆ సీట్లను తీసుకెళ్ళి పీవీ నరసింహారావు చేతిలో పెట్టి అధికారాన్ని తీసుకోవడం జరిగింది తప్పితే ఓట్లను పంచుకునేటువంటి కార్యక్రమం అయితే ఖచ్చితంగా కాన్షీరామ్ గారు కాన్సీరామ్ గారు చేయలేదు గుర్తు చేయడం జరుగుతుంది కాబట్టి మీరు మీ ఆలోచనని వెనక్కి తీసుకొని ఇకనైనా మీరు మనిషిలాగా ఆలోచిస్తూ మీరు మనిషిలాగా నిర్ణయాలు తీసుకుంటూ సాటి మనిషిని గౌరవిస్తూ రాజకీయాలను రాజకీయంగానే చూసి వ్యక్తిగత విమర్శలను చేయకుండా చాలా జాగ్రత్తగా విశ్లేషణ సరైనటువంటి విశ్లేషణతో వీలైతే ముందుకెళ్ళండి చేత కాకపోతే మాత్రం మీ రాజకీయాలను వదిలేసి మీరు సన్యాసం తీసుకొని బయటికి వెళ్లాల్సిందే కోరుతున్నారు విషార్థాన్ సార్ గురించి మీరు మాట్లాడేటువంటి మాటలు ఒక ఇంటర్వ్యూలో తను నాకు బాగా తెలుసు నా మిత్రుడు అని చెప్పి మాట్లాడతారు ఇంకో ఇంటర్వ్యూలో అతని గురించే నాకు తెలియదు అతను ఎవరో నాకు తెలియదు అని చెప్పి ఇంకో ఇంటర్వ్యూలో మీరు మాట్లాడడం జరుగుతుంది మీరు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారో మీకే అర్థం కావడం లేదు మీరు చేసేటువంటి పనులల్లో మీరు మాట్లాడేటువంటి మాటలలో కనీసం స్పష్టత లేకుండా మీరు ఇచ్చేటువంటి ఆ స్పీచ్ల వల్ల మీరు చెప్పేటువంటి విషయాల పట్ల ఇక్కడ ఉన్నటువంటి మనుషులను పూర్తి స్థాయిలో వాళ్ళు మీ పట్ల ఉన్నటువంటి నమ్మకాన్ని కోల్పోయి మిమ్మల్నే జాతి ప్రజలు సమాజం మొత్తం పక్కన పెట్టేటువంటి పరిస్థితి భవిష్యత్తులో రాబోతుందని గుర్తు చేస్తూ ఇకనైనా మీరు సరైనటువంటి ఆలోచనతో ప్రయాణం చేస్తే చేయండి లేదు అనంటే మాత్రం ఇవంతా మాకు చేతన అవ్వకలేదు కాన్సీరామ్ గారి మూమెంట్ అని చెప్పి ఇవన్నీ పక్కన పెట్టేసి మీ పని మీరు చూసుకొని మీరు వెళ్లాల్సిందిగా హెచ్చరిస్తూ ఇంకొకసారి మీరు ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఈ విషయాలన్నింటినీ మీరు మాట్లాడిన వారిని ఖండిస్తూ మీరు క్షమాపణ బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందిగా విషాలను మారని కోరుకుంటున్నాము జై భీమ్ జై కాంశీరామ్ జై భారతరామ్ కూడా